మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మార్నింగ్ న్యూస్లో ప్రధాన అంశాలు వచ్చేసరికి ఏం నడుస్తా ఉన్నది? గీత దాటితే చర్యలే, పైరవీలను ఎట్టి పరిస్థితుల్లో ప్రోత్సహించద్దు. ప్రత్యేకంగా మీటింగ్స్ పెట్టడమో మీడియాలో మాట్లాడడమో చేస్తే సహించేది లేదు సీఎం రేవంత్ రెడ్డి. ఎవరైనా సరే పార్టీకి వేదికలపైనే మాట్లాడాలి. సమస్యలుంటే నాకు లేదా మంత్రులకు చెప్పండి, లేకపోతే నేరుగా రాహుల్ గాంధీకి చెప్పచ్చు. పథకాల ప్రచారంలో చొరవ కనిపించడం లేదు. సిఎల్పి మీటింగ్ లో ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ వార్నింగ్. ఎమ్మెల్యేలకు ప్రయారిటీ ఇవ్వాలని మంత్రులకు ఆదేశం. బీసీ లీడర్లను ఎంకరేజ్ చేయాలని సూచన. బీసీ కులగణన ఎస్సీ వర్గీకరణపై ప్రచారం చేయాలని, స్థానిక ఎన్నికలకు రెడీగా ఉండాలని నిన్న సిఎల్పి మీటింగ్. ఓకే, నిన్న తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ సిఎల్పి మీటింగ్ లో దీపాదాస్ మున్షి సెక్రటరీ ఇన్ఛార్జిగా, అదేవిధంగా భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి, రేవంత్ రెడ్డి అదే ముఖ్యమంత్రి, అదేవిధంగా పిసిసి చీఫ్ ఏదైతే ఎమ్మెల్యేలు మంత్రులు పాల్గొన్నటువంటి ఈ కార్యక్రమానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్ కు సంబంధించి 42% రిజర్వేషన్ ఇవ్వబోతా ఉన్నది. దాన్ని సంబంధించి పూర్తి స్థాయిలో జనాలకు అందుబాటులోకి అర్థమయ్యే విధంగా చెప్పాలని, అదే విధంగా ఎస్సీ వర్గీకరణకు కూడా కాంగ్రెస్ పార్టీ ఆది నుంచి బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాలకు సంబంధించి పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి వారి అభివృద్ధి ఫలాల కోసమే పనిచేస్తున్నట్టుగా చెప్పాలని, అదేవిధంగా పార్టీ లైన్ దాటి ఎవరైనా క్రమశిక్షణా చర్యలకు అర్హులు కాకూడదు. పార్టీ లైన్ దాటి మాట్లాడినా, మీటింగులు పెట్టినా లేదా ప్రెస్ మీడియా మిత్రుల ముందట అడ్డగోలుగా మాట్లాడితే చర్యలు తీసుకుంటామని, ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని, స్థానిక సంస్థలకు వచ్చేసరికి ఎమ్మెల్యేలు 90% సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలను ఏకగ్రీవం చేయాలని ఎమ్మెల్యేలు తుది నిర్ణయం అని, ఎమ్మెల్యేలు పార్టీ కార్యకర్తలకు అందుబాటులో ఉండాలని, మంత్రులకు ఎమ్మెల్యేలకు మధ్య గ్యాప్ ఉండకూడదని, ఏదున్నా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీని మరో 20 సంవత్సరాల అధికారంలోకి తీసుకువచ్చే విధంగా పనిచేయాలని చెప్పడం జరుగుతా ఉన్నది. దానికి సంబంధించి కాకపోతే సిఎల్పి మీటింగ్ కు 10 మంది ఎమ్మెల్యేలు దూరం. సుప్రీం పరిధిలో పార్టీ ఫిరాయింపుల కేసు, టెక్నికల్ గా సమస్య తలెత్తొద్దని గైర్హాజరు. హైదరాబాద్ కు చెందిన ఓ ఎమ్మెల్యే ఇంట్లో భేటీ. ఏదైతే పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగిందో ఆ 10 మంది ఎమ్మెల్యేలు సిఎల్పి మీటింగ్ కు దూరంగా ఉండడం జరిగింది. రేపు టెక్నికల్ అంశాలు నడుస్తా ఉన్నాయి. మేము ఇంకా టెక్నికల్ గా బీఆర్ఎస్ కాంగ్రెస్ అన్న అంశంపై విభేదాలు వస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. దానికి సంబంధించి ఎవరు మీటింగ్ కు వెళ్ళలేదు. ఇకపోతే మంత్రి శ్రీధర్ బాబు గారు ఏదైతే డ్రాఫ్ట్ యూజీసీ రెగ్యులేషన్ 2025 వ్యతిరేకిస్తూ ఛాన్సలర్ల నియామకానికి సంబంధించి అదేవిధంగా యూనివర్సిటీలకు సంబంధించిన అధికారాలను పూర్తి స్థాయిలో కత్తెర వేసే బిల్లును ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందో ఆ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి యూజీసీ డ్రాఫ్ట్ రెగ్యులేషన్ బిల్లును వ్యతిరేకిస్తూ ఆరు రాష్ట్రాలకు సంబంధించిన బీజేపీ పాలిత రాష్ట్రాలకు మిగతా 6 రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు, వారితో పాటు తెలంగాణ రాష్ట్రం నుంచి తెలంగాణ స్పైనల్ కార్డ్ మంత్రి శ్రీధర్ బాబు గారు ఇందులో పాల్గొనడం జరిగింది. 6 రాష్ట్రాలకు సంబంధించి ఆ బిల్లును వ్యతిరేకించడం జరిగింది. దానికి సంబంధించి కర్ణాటకలో జరిగినట్టుగా తెలుస్తా ఉంది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూడవచ్చును. ఆ విద్యాశాఖ ఇప్పటి వరకు విశ్వవిద్యాలయాల ఉపకులాధిపతుల నియామకాన్ని చీఫ్ సెక్రటరీ సభ్యులుగా ఉన్న సెర్చ్ కమిటీ చేపట్టింది. అసలు రాష్ట్రానికి సంబంధం లేకుండా వీసీల నియామకం చేపట్టేలా డ్రాఫ్ట్ రూపొందించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ నిన్న కర్ణాటకలో ఏదైతే జరిగిందో దానికి సంబంధించిన ఆ విజువల్స్ మనం ఒకసారి చూడొచ్చును. డ్రాఫ్ట్ కమిటీకి వ్యతిరేకంగా కర్ణాటక రాష్ట్రంలో బెంగళూరులో జరిగినటువంటి డ్రాఫ్ట్ యూజీసీకి సంబంధించిన విజువల్స్ మనం కర్ణాటక ఉప ముఖ్యమంత్రి మంత్రి శ్రీధర్ బాబు గారు, అదే విధంగా ఆ మంత్రి శ్రీధర్ బాబు గారిని సన్మానిస్తున్నటువంటి ఆ మీటింగ్ లో పాల్గొన్న వివిధ రాష్ట్రాల ప్రజా ప్రతినిధులు, వారితో పాటుగా ఎవడో చూడే దాంతో పాటుగా ఏదైతే ఉందో ఆ యూజీసీకి సంబంధించిన మీటింగ్ కు సంబంధించి విజువల్స్ మనం చూస్తా ఉన్నాం. దానికి సంబంధించి కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన ప్రముఖులందరితోటి కలిసి ఆ మంత్రి శ్రీధర్ బాబు గారి అధ్యక్షతన జరిగినటువంటి బెంగళూరులో జరిగినటువంటి ఆ మీటింగ్ కు సంబంధించిన విజువల్స్ మనం చూడవలసిన విజువల్స్ జూమ్ చేయి బాబు. ఫస్ట్ పై కాల్ పెట్టుకోవాలి. ఆ విజువల్స్ కు సంబంధించి మనం చూస్తా ఉన్నాం. ఇకపోతే మంతిని నియోజకవర్గ ఇన్ఛార్జిగా బీఆర్ఎస్ ఇన్ఛార్జిగా ఉన్న పుట్టా మధుకర్ ఏం మాట్లాడుతా ఉన్నాడంటే బీసీ వ్యతిరేకి, బీసీ రిజర్వేషన్లను ఎగ్గొట్టింది ఆ కాంగ్రెస్ పార్టీ అని చెప్తా ఉన్నాడు. ఏది? పుట్టా మధుకర్. ఓకే, నిన్న మంథనికి సంబంధించి ఎడబెట్టిండు, మంథనికి సంబంధించి గాంధీ చౌక్ లో పెట్టినటువంటి నల్ల బ్యాడ్జీల నిరసన పెట్టిండు ఈయన. ఇదివరకు ఒకసారి చెవులో పువ్వు కార్యక్రమం పెడితే ఆ చెవులో పువ్వు కార్యక్రమాన్ని కూడా మనం చూపించడం జరిగింది. దానికి సంబంధించి ఆయన ఏం మాట్లాడుతా ఉన్నాడంటే, బీసీ వ్యతిరేకి కాంగ్రెస్ పార్టీ అని మాట్లాడుతా ఉన్నాడు. ఎవరు? మధుకర్. ఒకటే సూటిగా స్పష్టంగా అడగదలుచు, బీసీ వ్యతిరేకి కాంగ్రెస్ పార్టీ అయ్యేదుంటే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రచించినటువంటి రాజ్యాంగం ప్రకారం నువ్వు ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, ఎమ్మెల్యేగా, జెడ్పీ చైర్మన్గా, నీ భార్య సర్పంచ్గా, మున్సిపల్ చైర్మన్గా బీసీ హక్కులతోటే కదా నీ ఒక్క కుటుంబంలోనే ఇన్ని పదవులు వచ్చినాయి కదా. మేము బీసీలమే. మరి బీసీ నినాదం ఎత్తుకున్న నువ్వు బీసీలల్లా నీ ఒక్క కుటుంబానికే ఇన్ని పదవులు ఎందుకు? 10 సంవత్సరాలు రాజకీయం చెయ్యి నువ్వు ఒక్కడివే, తర్వాత వదిలే ఇంకో బీసీని తయారు చేద్దాం. నీ ఒక్క కుటుంబం కోసం నీ ఇంట్లో నీ అల్లుడికి పదవి ఉండాలి, నీకు పదవి ఉండాలి, నీ భార్యకు పదవి ఉండాలి, నీకు సంబంధించిన వాళ్ళంతా బీసీ ముసుగులో విచ్చలవిడితనంతో మంథని నియోజకవర్గంలో దోచుకుంటే దాన్ని ఇదేంది అని ప్రశ్నిస్తే బీసీ వాదం అవుతుందా? కాంగ్రెస్ పార్టీ బీసీ నినాదం, కాంగ్రెస్ పార్టీ అనేది లేకపోతే ఇప్పుడున్న సెంట్రల్లో ఇంతెందుకు, కాంగ్రెస్ పార్టీ బీసీ అధ్యక్షులుగా 11 మందికి ఇప్పటి వరకు అవకాశం కల్పించింది. 22 సంవత్సరాల కాలం నుంచి 24 సంవత్సరాల నుంచి 24 సంవత్సరాల కాలం నుంచి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఒక్క రోజన్నా బీసీ అధ్యక్షుడిని బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షునిగా నియమించిర్రా? ఇప్పటికైనా చలో సూటిగా సవాల్, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు బీసీకి ఇస్తారా? ఇచ్చినప్పుడు నువ్వు మాట్లాడు మధు. మధు 25 సంవత్సరాల నుంచి BRS party alias TRS party 25 సంవత్సరాల నుంచి రాష్ట్ర అధ్యక్ష పదవి ఓసీల దగ్గరనే ఉంచుకున్నది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్ష పదవిని బీసీలకు ఇస్తారా? సూటిగా సవాల్ చేస్తున్నా. బీసీలకు ఇయ్యకపోతే నువ్వు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీ పెత్తనాన్ని, బీఆర్ఎస్ పార్టీ బహుజనవాదాన్ని అణిచివేసే విధానాన్ని, బీఆర్ఎస్ పార్టీ దురతనాన్ని, బీఆర్ఎస్ పార్టీ అహంకార పూరితత్వాన్ని ప్రశ్నించుతావా? ఇదే అంబేద్కర్ చౌరస్తాల, ఇదే గాంధీ చౌక్ల మంతినిలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని 25 సంవత్సరాల నుంచి ఒక వెలమ బిడ్డకు దొరకు మాత్రమే ఉంది, బీసీకి ఇవ్వలేదు. బీసీకి ఇవ్వాలని నువ్వు నిరాహార దీక్ష చేస్తావా? నువ్వు నల్ల బాడ్జీతో నిరసన తెలుపుతావా అని అడుగుతా ఉన్నా. మధు, నువ్వు ఒక్క ఏళ్ళు ఇటు చూపిస్తే, మిగతా 5 ఏళ్ళు ఇటు చూపిస్తే, నువ్వు తాటి చెట్టు కింద కూర్చొని నేను పాలు తాగుతానా అంటే ఎవడన్నా నమ్ముతాడా?
నమ్ముతాడా? నువ్వు 25 సంవత్సరాల నుంచి బీసీకి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆ రాష్ట్ర అధ్యక్ష పదవి అగ్రవర్ణ చేతుల్లో ఉండి అగ్రవర్ణ నాయకత్వం కింద పనిచేసుకుంటా, నువ్వు అగ్రవర్ణ నాయకత్వం కింద పనిచేసుకుంటా మళ్ళీ బీసీల గురించి మాట్లాడితే ఎట్లా? బీసీలను తాకట్టు పెట్టిన దద్దమ్మలే అగ్రవర్ణం కింద పనిచేస్తారు. బీసీలను తాకట్టు పెట్టి, బీసీల హక్కులను తాకట్టు పెట్టి బీసీలకు ఇవ్వాల్సిన అధ్యక్ష పదవో కార్యనిర్వాహక పదవో ఇవ్వకుండా బీసీల ఆత్మాభిమానాన్ని బీఆర్ఎస్ నాయకత్వం కాళ్ళ కాడ పెట్టి బీఆర్ఎస్ ఆది నాయకత్వానికి వెలమ రెడ్లు రావులకు ఇత్తడి బిందెల తీసుకుపోయి పాదాలు కడిగినవా పుట్టా మధు నువ్వు కేసీఆర్ కు ఇత్తడి బిందెల మంథని నియోజకవర్గానికి సంబంధించిన నీళ్ళని తీసుకుపోయి అప్పుడు అనిపించలే బీసీల పరువు తీస్తున్నాం మేము అని. ఇప్పుడు కూడా సవాల్, బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్ష పదవి కానీ కార్యనిర్వాహక అధ్యక్ష పదవి కానీ బీసీలకు ఎందుకు ఇవ్వకూడదు? ముందు నీ ఇంట్లో చక్కదిద్దుకో. నీ ఇంటికి వెళ్ళి నీ రాష్ట్ర అధ్యక్షుడిని, నీ కార్యనిర్వాహక అధ్యక్షుడిని, అరే బాబు నాయనా నువ్వు 25 ఏళ్ళ నుంచి చేస్తానవు రా, ముసలోడు అయినావు, నువ్వు ఫామ్ హౌస్ నుంచి బయటకు వెళ్తలేవు, నువ్వు పక్కకు తప్పుకోరా నాయనా, ఎవడన్నా బీసీకి మంచిగా గట్టిగా పనిచేసిన వాడికి బీసీకి ఇరా నాయనా అని చెప్పు. తప్పేముంది? బీసీ లేరా నీ పార్టీలా? అంటే ఉత్త ఊక దంపుడు ముచ్చట్లేనా? బీసీలు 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 అని సిగ్గుండాలి కదా. నేను ఓసీ నాయకత్వం కింద పనిచేస్తా, మళ్ళీ బీసీల గురించి మాట్లాడతా అంటే ఎట్లా? ముందు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడిని బీసీకి, ఆ తర్వాత మాట్లాడు మధు. Okay, simple logic. ఇకపోతే ఏంది ఇది? వెలుగు చూద్దాం. Bhuvanagiri collector at the rate of కొత్త అధ్యయనానికి శ్రీకారం చుట్టిండు భువనగిరి కలెక్టర్. భువనగిరి కలెక్టర్ కు సంబంధించి పేదింటి విద్యార్థికి కలెక్టర్ సర్ప్రైజ్. పొద్దు పొద్దున్నే స్టూడెంట్ ఇంటి తలుపులు తట్టిన యాదాద్రి కలెక్టర్ తనను తాను కలెక్టర్ గా పరిచయం చేసుకుని అండగా ఉంటానని భరోసా, 10th exams ముగిసే వరకు నెలకు 5,000 ఇస్తానని ప్రకటన, ఉన్నత చదువులకు కూడా తోడ్పాటు అందిస్తానని హామీ. భువనగిరి కలెక్టర్ గారు thank you, hands off. ఇకపోతే ఏందే బీజేపీ, అయ్యో తప్ప కర్మే. మోడీ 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 సాబ్, ప్రధానమంత్రి ఆఫ్ ఇండియా, మీరు చేసిన ఈ పంచాయతీ ఎంత దూరం వస్తా ఉంది. మీ ట్రంప్ హమారా దోస్త్ ట్రంపే అన్నావు కదా, హమారా దోస్త్ ట్రంప్ 100 కోట్లు 100 కరోడ్ రూపాయి పెట్టి, 100 కోట్ల రూపాయలు పెట్టి ట్రంప్ హమారా అని ఢిల్లీ నడిబొడ్డుల మీటింగ్ పెట్టినావు కదా, 100 కోట్లు ఖర్చు పెట్టి ట్రంప్ అమెరికాకి వచ్చి ఇండియన్స్ ను చేతులకు కాళ్లకు సంకెళ్ళేసి ఇండియన్స్ చేతులకు కాళ్లకు సంఖ్యలు లేచి చెప్పద్దు అనద్దు అని అనాల్సి వస్తాం. కుక్కలు ఈడ్చుకపోయినట్టు ఈడ్చుకొచ్చి యుద్ధ విమానాలలో వేసి ఇండియాకు తిరిగి పంపించాడు. కుక్కల బోన్లో కుక్కలు వేస్తారు చూసిరుగా, ఆ విధంగా ఇండియన్స్ ని ఆ విధంగా తీర్చిదిద్ది తీసుకొచ్చాడు. మీ జయశంకర్ చెప్తాడు కదా, విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జయశంకర్ చెప్తా ఉంటాడు కదా, అవు బరాబర్ వాళ్ళు వేస్తారు. అడ్డి బీకనీకి ఉన్నవా? అడ్డి బీకనికి ప్రధానమంత్రి తనం చేస్తా ఉన్నవా? 2000 మందిని సంఖ్యలు వేసి కుక్కల వ్యాన్లో వేసినట్టు వేసుకొచ్చి తీసుకొచ్చి అమెరికా నుంచి తీసుకొచ్చి ఇండియాలో వారేస్తే దోస్తో సహచరుడు 100 కోట్లు ఖర్చు పెట్టి ట్రంప్ అమారా అని మీటింగ్. నమస్తే ట్రంప్, ఏమే అది మీటింగ్ పెట్టింది ఎలక్షన్ ముందట కదా. వాట్సాప్ ఇదే నీ ప్లేస్ లా చనిపోయిన వాజ్పేయి ఉంటే పరిస్థితి ఎట్లుండేది? ఇదే నీ ప్లేస్ లా ఇందిరమ్మ ఉండేది ఉంటే ఎట్లుండేది? అమెరికాకు చుక్కలు చూపించేది. భారతదేశమా నిన్ను తీసుకెళ్లి అమెరికా కాళ్ళ కింద భారత మాతను రెడీ చేతులకు కాళ్లకు సంఖ్యలేసి ఈడ్చుకొచ్చి ఇండియాలో వారేస్తుంది. చర్య ఏముంటుంది? అంబాసిడర్, విదేశీ వ్యవహారాల శాఖ మంత్రిత్వ శాఖ అమెరికాలో ఉన్న మన విదేశీ వ్యవహారాల బ్రాంచ్ని బంద్ చేయండి. ఇక్కడ నుంచి అమెరికాకు సంబంధించిన సంబంధాలు బంద్ చేయండి. టారిఫ్లు పెంచాడు. పక్కపడి ఉన్న చైనా పెంచింది, కెనడా చిన్న దేశం పెంచింది. ఎందుకు ఇండియాకు చేతనైతే లేదా? ప్రాణాలకు తెగించి ప్రయాణం. అమెరికాలో ప్రవేశించిన తీరును గుర్తు చేసుకున్న ఇండియాలో బతికి బయటపడతామనుకోలేదు. దారి వెంట డెడ్ బాడీలు. అయ్యో భారతదేశమా, ఎంత ఇబ్బంది వచ్చింది మనం. భారతదేశమా డెడ్ బాడీలతోటి ప్రయాణాలలో డెడ్ బాడీలు వచ్చినాయి. ఘోరం. కండ్ల ముందే సముద్రంలో గల్లంతులు, మెక్సికో బార్డర్ గుండా అమెరికాలోకి అడుగు. ఘోరం. సంఖ్యలు వేసి పంపిన మౌనమేనా ఇండియన్స్ తరలింపులో అమెరికా అవమానీయ చర్యపై విశ్వగురువు ఎందుకు మాట్లాడితే? ఈయన విశ్వగురువు అట, ఈయన విశ్వగురువు అట, మొత్తం ప్రపంచానికి పాఠాలు నేర్పుతాడట, ప్రపంచ శాంతి గురువు అట. ఈయన ఇండియాను కుక్కలు లెక్క, ఇండియా మనుషులు కుక్కలు లెక్క కాళ్లకు చేతులకు సంఖ్యలు వేసి తీసుకొని వస్తా ఉంటే హమారా ట్రంప్ హమారా దోస్త్ అని సప్పట్లు కొట్టిన ఈయనే ఇప్పుడు ఇండియన్ పరిస్థితి చూడు. నోట్ల రద్దు చేసి చాలా మంది చావు కారణమైన.
భారతదేశంలో ఎప్పుడు ఎలక్షన్ జరిగినా సైనిక చర్య అంటూ అమాయకులైన అమరవీరుల, అమాయకులైన సైనికుల చావులు చూస్తా ఉన్నాం. హమారా దోస్తే, హమారా ట్రంపే, హమారా బాయి అని చెప్పిన ట్రంప్ పూర్తి స్థాయిలో ఇండియన్స్ ను కుక్కల బోన్లో కానీ వేసినట్టు వేసి కాళ్లకు చేతులకు మెడలకు సంఖ్యలు వేసి తీసుకొని వస్తానే చప్పుడు చేయకుంటున్నావు. ఇంతకన్నా సిగ్గుమాలిన చర్య ఇంకోటి ఉండదు. చర్య తీసుకో అమెరికాతో ఏంది, వాడు మనల్ని కుక్కల బోన్లో వేసి వేసి పంపించినట్టుగా పంపిస్తే మనం సైలెంట్ గా ఉండాలనా? సైలెంట్ గా ఉండాలా? నీకు దోస్త్ అయినంత మాత్రాన విచ్చల విడతానని నా దేశాన్ని, నా సోదరులను, నా కుటుంబాలను ఇష్టం ఉన్నట్టు చేస్తా ఉంటే నీకు సన్నిహితుడైన పాపానికి తచ్చుకుంటా ఉండాలా? నీ సన్నిహితం కోసం భారతదేశ పౌరులను కుక్కల లెక్క తీసుకొచ్చి బోన్లో వారెత్తే చూసి చూడనట్టు ఉండాలా నీ దోస్తాం కోసం? ఇదేనా విశ్వగురుతనం? ఇదేనా ఈ దేశానికి ప్రధానిగా ఉన్న వ్యక్తి చేసే పని? చర్యలు ఉండయా? సమర్థిస్తారా? రాజ్యసభల వాళ్ళు చేసిన, అమెరికా చేసిన చండాలమైన నీచమైన పనిని సమర్థిస్తారా? సమర్థించడం కోసమేనా ఈ దేశం మీకు అధికారాన్ని కట్టబెట్టింది? భారతదేశ పౌరులు, నా సోదరులు, కుటుంబాలు, ఈ దేశానికి సంబంధించిన బిడ్డల్ని స్వతంత్రం రాకముందు కూడా ఇంత వివక్ష లేకుండే. సార్ ప్లీజ్ మీ దోస్తాన్ని పక్కన పెట్టండి. ఇది భారతదేశానికి సంబంధించిన పరువుకు సంబంధించిన విషయం. భరతమాత కన్నీళ్లు పెట్టుకుంటున్న దృశ్యం, భారతదేశం దుఃఖపడుతున్న దృశ్యం. మీ దోస్తాన్లు, మీ టారిఫ్లు, మీ ఎలిజిబిలిట్లు, మీ నెగోషియేషన్లు బంద్ చేయండి. నమస్తే ట్రంప్లు బంద్ చేయండి. భారతదేశం విలువ పోతే, భారతీయ పౌరుల విలువ పోతే, భారతీయ పౌరులు మీరు చులకనగా చూస్తే తగిన గుణపాఠం చెప్పాల్సిన బాధ్యత మీపై ఉంది. మీరు చెప్పాల్సిందే. ఈ దేశం క్షమించది. ఇకపోతే ఏమంటానా ఆర్ కృష్ణ, దేశవ్యాప్తంగా కులగణన చేయాలంటే ఆర్ కృష్ణ చెప్తా ఉన్నాడు. చట్టసభల్లో బీసీకి 50% రిజర్వేషన్ ఇవ్వాలి, కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలి, పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టాలి, తెలంగాణ భవన్ లో ఓబీసీ నేషనల్ సెమినార్. ఏం జరుగుద్దంటే ఒక చిన్న స్టోరీ ఉంది ఆర్ కృష్ణయ్య మీద చెప్పాలి. ఒక పెద్ద అడవి ఉంది. అడవిలో ఒక చెట్టు, అదేవిధంగా గొడ్డలి పోటీ పడతా ఉంటే గొడ్డలి నరుక్కుంటూ వస్తూ ఉంటుంది కాబట్టి నీలో ఉన్న కర్ర చెట్టు ఏమనుకుందంటే 80% నేనే గెలుస్తా అనుకుంది. అనుకున్న తర్వాత గొడ్డలి పిడిని ఆ కట్టెకు పెట్టి చెట్టు నరుక్కుంటా వస్తా ఉంది, చెట్టు నరుక్కుంటా వస్తా ఉన్నాడు. ఓటింగ్ అయిపోయింది, గొడ్డలే గెలిచింది. చెట్టు బాధపడి ఆ గొడ్డలి నరికే కట్టెని అడిగిందట, నీ చెట్లను మనల్ని ఇంతమందిని చంపేస్తా ఉంటే, ఇంతమందిని నరుకుతా ఉంటే, ఆ గొడ్డలి నరుకుతా ఉంది కదా, మళ్ళా గొడ్డలికి ఎట్లా ఓట్లేసిర్రు అని అడిగింది. అడిగితే ఆ కట్టె అన్నదటగా, ఆ గొడ్డలి పట్టుకున్న పిడి మన కులానికి సంబంధించిందే. రెండోది ఒక గాడిద, ఒక కుక్క, రెండు పోటీ పెట్టుకున్నారు. ఫర్ సపోజ్ జూలేపల్లి కమాన్పూర్ బస్ స్టాండ్ వరకు ఎవరు ముందెళ్తే వాళ్ళే విజేతలు, వాళ్ళదే రాజ్యం అని చెప్పి కుక్క అనుకుందట. గాడిద ఎంత గట్టిగా నడిచినా జూలేపల్లి ట్రాన్స్ఫార్మర్ దాటది, ఇది ఆ వెంకటస్వామి ఇల్లు దాటది, నేను ఎంత మెల్లగా పోయినా కమాన్పూర్ పోలీస్ స్టేషన్ దాకా పోగలుగుతా అని కుక్క అనుకున్నదట. అనుకున్న తర్వాత పోటీ స్టార్ట్ అయ్యి గాడిద పరుగుతాను, కుక్క దాటిన ఉరికి జూలేపల్లి బస్ స్టాండ్ దాకా పోయింది. ఆడ 10 కుక్కలు, ఈ కుక్కను పోనీయకుండా 10 కుక్కలు అడ్డం వచ్చింది. అడ్డం వచ్చి ఈ కుక్కను కదలనిస్తలేవు. ఈ 10 కుక్కలతోటి కొట్లాడి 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 మళ్ళీ ఆ మూల మీద పోయేసరికి ఆ మూల మీద కూడా మళ్ళీ 10 కుక్కలు ఉన్నాయి. మళ్ళీ వాళ్ళతో కొట్లాడతాను, కొట్లాడి కొట్లాడి మళ్ళీ ట్రాన్స్ఫార్మర్ దాకా పోయింది. మళ్ళీ 10 కుక్కలు మళ్ళీ కొట్లాడింది, మళ్ళీ కమాన్పూర్ బార్డర్ దాకా పోయింది. అట్లా 20 జాగాల ఈ కుక్క వాటితో కొట్లాడుకుంటా స్పీడ్గా ఉరుకుతాను, కొట్లాడుకుంటా స్పీడ్గా ఉరుకుతాను. స్పీడ్గా ఉరికి ఆ పదవి ఆ సీట్ను కూర్చోవాలని పోయిన తర్వాత ఆడికి పోయేసరికి ఈ గాడిద పట్టాభిషేకం అయింది, గాడిద సీట్లో కూర్చున్నది, ఆ కుక్కలన్నింటినీ కింద కూర్చుండబెట్టి. అర్థమైందా? అంటే 37% రిజర్వేషన్ ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ను ఏమనాలో మీరే నిర్ణయించుకోరి. 23%కి తెస్తే సపోర్ట్ చేయలే ఈయన. 23%కి బీఆర్ఎస్ పార్టీ తెస్తే సపోర్ట్ చేయలే. మళ్ళా ఇప్పుడు అంటే 50%కి కావాలని లొల్లి పెడతా ఉంది. అప్పుడు ఆ పార్టీలో రాజ్యసభ తీసుకున్నాడు, ఆ పార్టీ తోటి అంటగాగిండు, జగన్ తోటి అంటగాగి రాజ్యసభ తీసుకున్నాడు. 23% తెచ్చిండు, 37% ఉన్న రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ 23%కి తీసుకొస్తే కుక్కురు మళ్ళీ పెన్ డ్రాప్ సైలెన్స్ గా ఉండి ఇప్పుడు 42% కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉండే లే లే, లే, లే 50% తేవాలంటుంది. ఇంత మార్పు 4 ఏళ్ళ.
అంటే బీసీ జాతిని ఎవ్వరు వేరే ఎవ్వరు మోసం చేస్తలేరు. సేమ్ ఇదే సిచ్యువేషన్ మన కాడ కూడా నడుస్తూ ఉంది. బీసీ బిడ్డగా మనం ఒక స్థాయి మెట్టు ఎదుగుతే కొన్ని కుక్కలు పంచాయతీ పెట్టి లే మన కమ్యూనిటీలో ఆడట్లేదు కాదు ఈడట్లేదు కాదు అని చిల్లర పంచాయతీ నడుస్తుంది. బీసీ మిత్రమా, మీరు ఆలోచన చేయండి. ఈయన రాజ్యసభ రిజైన్ చేయమా, నువ్వు రాజ్యసభ ఎందుకు? 50% రిజర్వేషన్ వచ్చేదాకా బీసీ లెవెల్ పోటీ చేయొద్దని చెప్పు. నేను ఫస్ట్ పదవి కావాలి, ఫస్ట్ బతకాలని చెప్పుకొని పదవి కావాలి. మన దగ్గర కూడా బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఫస్ట్ నా ఇంట్లో పదవి కావాలి. నువ్వు బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు ఓసీ దగ్గర పనిచేసుకుంటావు, బీసీ గురించి మాట్లాడుతావు. నువ్వు ఓసీల దగ్గర పనిచేసుకుంటే 50% కావాలి. 23% చేసినప్పుడు గడ్డి వీకినవా? 23% చేసినప్పుడు గడ్డి వీకినవా? ఎటుపోతాంది దేశం? భారత మాతకు కాళ్లకు చేతులకు సంఖ్యలు లేచి అమెరికా నుంచి కుక్కల వ్యాన్లో తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి ఇండియాలో వారైతే అడిగే దిక్కు లేదు. నా ఇంట్లో మాత్రం 4 పదవులు కావాలి, మంత్రి నియోజకవర్గంలో ఎవరికి పదవి ఉన్నా లేకున్నా మంచిదే, నాకు మాత్రం 4 పదవులు కావాలి. నన్ను ఏమన్నా బీసీ అంట. 50% రిజర్వేషన్ ఏమని ఇప్పుడు కొట్లాడుతా ఉన్నాడు. 37% రిజర్వేషన్ ఉన్నా బీసీ రిజర్వేషన్ 23% తెస్తే చడి చప్పులు లేకుండా రాజ్యసభ తీసుకొని తుంగన పడ్డాడు. సామాన్య మానవునికి కోపం రాదా? సామాన్య మానవునికి కోపం రాదా? రాజకీయం అంటే అసహ్యమేదా? ఇంత చిల్లర మల్లర చేసుకుంటా, ఇన్ని చిల్లర మల్లర పంచాయతీలు మాట్లాడుకుంటా, ఇన్ని వ్యవస్థలు చేసుకుంటా, ఇవాళ తెలంగాణ రాష్ట్ర పరిస్థితికి సంబంధించి బీసీ బిడ్డలుగా బీసీలకు రాజ్యాధికారం రావాల్సిందే, మనం గద్దెనెక్కాల్సిందే. కానీ చిన్న సామెత మళ్ళా, వర్షం నీరు పైనుంచి దేవుడి అనుగ్రహంతో పడతా ఉంటుంది. ఫర్ సపోజ్ ఆ వర్షం చుక్క, వర్షం బీసీ అనుకుందాం, మంచిగా పడతా ఉంది. ఆ వర్షం చుక్క పొలంలో పడ్డదనుకో పంటకు ఎరువు అవుతుంది. ఆ వర్షం చుక్క సముద్రంలోని ముత్యం చిప్పలో పడ్డదనుకోండి, ముత్యం అవుతుంది. ఆ వర్షం చుక్కను ఎవరన్నా దోశలతో పట్టుకున్నారనుకో, తాగితే మంచి నీరు అవుతుంది. కానీ ఆ వర్షం చుక్క మురికి కాలువలో పడితే మురికి నీరే అవుతుంది మిత్రమా, మురికి నీరే అవుతుంది. ఇలా బీసీ నినాదం కూడా ప్రతిపక్షాలు ఏవైతే వాళ్ళ కోసం వాడుతా ఉన్నాయో మురికి కాలువ కోసం వాడుతా ఉన్నాయి. Thank you. భార్య న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మా ఛానల్ నంబర్ 6304737501 మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా యొక్క ఛానల్ను సేవ్ చేసుకోండి.